వచ్చారు. మరీ ముఖ్యంగా చెప్పాలి అంటే రెండున్నర సంవత్సరాల ఆయన హయాంలో, ఐదు సంవత్సరాల పీరియడ్లో రెండున్నర సంవత్సరాలు కేవలం కరోనాతో చాలా ఇబ్బందుల పాల్పడ్డారు. ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్నా కూడా ఏ ఒక్కటి కూడా ఎవరికి కూడా ప్రజలకి ముఖ్యంగా ఇబ్బంది కలగకూడదనేసి ఆయన అన్ని సంక్షేమ పథకాలని అమలు చేస్తున్న, ప్రామిస్ చేసిన ప్రతి ఒక్క సంక్షేమ పథకాన్ని, నవరత్నాలని అందించారు. మరి ఈరోజు మరి ఏదైతే మా ప్రభుత్వంలో, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఏదైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ మేము డెవలప్ చేసామో, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే ముఖ్యంగా కోస్టల్ ఏరియా, ఆంధ్రప్రదేశ్కు ఉన్న అతిపెద్ద అడ్వాంటేజ్ ఉన్న కోస్టల్ ఏరియాని డెవలప్ చేశారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. పోర్ట్స్ని తీసుకుని వచ్చారు, హార్బర్స్ని బిల్డ్ చేశారు. ఇవన్నీ వ్యవస్థలను తీసుకుని వచ్చి ప్రతి ఒక్క సంక్షేమ పథకాన్ని అమలు పరుస్తూ, అంతేకాకుండా మనకు రావాల్సిన ఈ రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజెస్ని తీసుకుని వచ్చారు. మరి ఆరోగ్యశ్రీ, అలాగే విద్య, వైద్య వ్యవస్థల్లో ఎన్నో మార్పులను తీసుకుని వచ్చి ప్రజలకు అండగా నిలబడి ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేస్తూ ముందుకు వెళ్ళారు. మరి ఈరోజు మరొకసారి అబద్ధపు హామీలతో సూపర్ సిక్స్ అని ఏదైతే హామీలు సూపర్ సిక్స్ అని హామీలు ఇచ్చి అబద్ధపు హామీలతో, వారికి బాగా తెలుసు, ఎక్స్పీరియన్స్ పీపుల్ కదా, వారికి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థలో ఎలా ఏ విధంగా ఉంటుంది, ఎన్ని మనం అమలు చేయగలుగుతామో, ఏవి మనం అమలు చేయలేము అని తెలిసి కూడా ప్రజలను మభ్యపెడుతూ, ప్రజలను మోసం చేస్తూ అబద్ధపు హామీలను ఇచ్చి సూపర్ సిక్స్ అని ఇవాళ ఏదైతే సూపర్ సిక్స్ ని ఇంప్లిమెంట్ చేయాల్సిన పరిస్థితి రాగానే ఇప్పుడు ఆర్థిక పరిస్థితి గురించి ప్రజలకు చెప్తున్నారు. ఈరోజు మనం ఆర్థికంగా చాలా అస్తవ్యస్తంగా ఉంది ఆర్థిక పరిస్థితి అంటూ ఇప్పుడు కూడా ఆయన అప్పులు చేస్తూ తొమ్మిది నెలలలోనే, ప్రభుత్వం ఏర్పాటు చేసిన తొమ్మిది నెలలలోనే one point one nine lakh crores అప్పులు చేశారు. ఈ అప్పులు అన్నీ కూడా దేనికోసం ఉపయోగించారు? ఇక్కడ సంక్షేమ పథకాలు లేదు, అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ లేదు. మరి ఏ విధంగా దేనికోసం ఉపయోగిస్తున్నారో ఒక్కసారి వాళ్ళే ఆలోచించాలి. వాళ్ళు ఒకసారి అందరికీ చెప్పాల్సిన బాధ్యత కూడా ఉంది. ఈరోజు నీతి ఆయోగ్ లో మన హెల్త్, ఫిజికల్ హెల్త్ ఇండెక్స్ ఏదైతే థర్టీన్త్ ర్యాంకుకి వచ్చిందని అంటున్నారో, జగన్మోహన్ రెడ్డి హయాంలో థర్టీన్త్ ర్యాంక్ వచ్చిందని, మరి చంద్రబాబు నాయుడు గారి హయాంలో కూడా థర్టీన్త్ ర్యాంక్లోనే ఉండింది. చంద్రబాబు నాయుడు గారి హయాంలో కోవిడ్ లేదు, ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్, ఎటువంటి హజార్డ్స్ ఏవీ లేవు. అదే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో two and half years Covid వల్ల మొత్తం ప్రపంచమే ఎంతో ఆర్థికంగా దెబ్బతిన్న వ్యవస్థ. అటువంటి పరిస్థితుల్లో మన రాష్ట్రంలో మనం స్టిల్ మనం మూడో పదమూడో ఇండెక్స్లో ఉన్నాము అంటే ఒకసారి అందరూ కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం చాలా ఉంది.
అప్పట్లో లోన్లు ఎక్కువగా చేస్తున్నారు, శ్రీలంక లాగా మారిపోతుంది, మన రాష్ట్రం అంతా కూడా శ్రీలంక లాగా మారిపోతుంది అనేసి చంద్రబాబు నాయుడు గారు, మరి పవన్ కళ్యాణ్ గారు కూడా అనడం జరిగింది. మరి ఎప్పుడు కూడా అటువంటి పరిస్థితి రాలేదు. ప్రజలందరూ కూడా సంక్షేమ పథకాలను పొందుతూ అందరూ కూడా చాలా సాటిస్ఫైడ్గా ఉన్నారు. ఈరోజు ఈరోజు వారు చేస్తున్న ఏ కార్యక్రమాలు ఏ విధంగా వాళ్ళు మన దా దావోస్కి వెళ్ళి వచ్చినా కూడా ఎటువంటి ఇండస్ట్రీస్ని ఏది కూడా కమిట్మెంట్ చేయించుకోకుండా రావడం జరిగింది. ఏం చేయబోతున్నారో, ఎలా చేస్తున్నారో మనకు ప్రజలకు ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం ఈరోజు కూటమి ప్రభుత్వానికి చాలా ఉందని నేను తెలియజేసుకుంటున్నాను. మరి ముఖ్యంగా అబద్ధాలు ఏ విధంగా చెప్తున్నారంటే, ప్రభుత్వంలో వచ్చే ముందర ప్రతి ఒక్కరు కూడా రాష్ట్ర అప్పులు పద్నాలుగు పద్నాలుగు లక్షల కోట్ల వరకు ఉందని, కొంతమంది పన్నెండు లక్షల కోట్ల వరకు ఉందని, మరికొంతమంది పది లక్షల కోట్ల వరకు ఉందని. యాక్చువల్గా మరి మొన్న నవంబర్లో బడ్జెట్ పెట్టినప్పుడు ఆరు లక్షల నలభై ఆరు వేల చేంజ్ తోటి లక్షల కోట్లతోనే అని ఆ రోజు బడ్జెట్లో ప్రవేశపెట్టడం జరిగింది. అంటే వారికే వారి మాట పైన నిలకడలేదు. ఎవరు ఏం మాట్లాడుతున్నారో కూడా తెలియకుండా రాష్ట్రంలో అప్పులు ఏ విధంగా ఉన్నాయో.